Hi everyone, welcome to my channel Sanskrit lecturer Haima. Good morning. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఆ అమ్మ దయ వల్ల అందరూ బాగుండాలని మనసారా కోరుకుంటున్నాను. మనం రోజు ఒక మంచి శ్లోకం చెప్పుకుంటున్నాం కదండి, అలా ఇవాళ ఒక మంచి శ్లోకం చెప్తాను. వందేహం శీతలాం దేవీం రాసభస్తాం దిగంబరాం మార్జనీకలశోపేతాం శూర్పాలంకృతమస్తకాం వందేహం శీతలాం దేవీం సర్వరోగభయాపహాం యామాసాద్య నివర్తేత విస్ఫోటక భయం మహత్. ఈ పోయంకి మీనింగ్ ఏంటంటే, ఇది శీతలాష్టకము అంటారు. అంటే అష్టకం అంటే అర్థం ఏంటి? అష్ట అంటే the number eight అని. ఏకం ద్వే త్రీణి చత్వారి పంచ షట్ సప్త అష్ట. అష్ట అంటే ఎనిమిది. అష్టకం అంటే ఎనిమిది శ్లోకాలతో కూడినది అని అర్థం. ఎనిమిది శ్లోకాలు కలిగిన అమ్మవారి స్తోత్రం, శీతలాదేవి యొక్క స్తోత్రం. అయితే ఎనిమిది శ్లోకాలు మనం నేర్చుకోలేకపోయినా ఫస్ట్ రెండు శ్లోకాలు కానీ మొదటి శ్లోకం కానీ మనం గనక శ్రద్ధతో చదివితే ఇంట్లో ఎలాంటి అనారోగ్యాలు ఉండవండి. ఈ అమ్మవారు చాలా పవర్ఫుల్ అండి. సో ఒకసారి మీనింగ్ చూద్దాం. వందేహం శీతలాం దేవీం, శీతలాం దేవీం, శీతలాదేవికి వందే, నేను నమస్కరిస్తున్నాను. వందేహం శీతలాం దేవీం రాసభస్తాం దిగంబరాం. అమ్మవారు వాహనం ఏంటట అంటే గాడిద వాహనం, డాంకీ మీద ఉండాలి. సెపరేట్, చాలా స్పెషల్గా ఉన్నాయండి. ఈవిడ వర్ణన చాలా స్పెషల్గా ఉంది. సో అలాగే స్పెషల్ చాలా డిఫరెంట్ అనారోగ్యాలను తొలగిస్తుంది ఈవిడ. ఏంటో ఒకసారి తెలుసుకోండి మీరు కూడా. నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది, మీకు కూడా చెప్తాను. రాసభస్తాం దిగంబరాం. రాసభస్తాం అంటే ఈవిడ గాడి గాడిద మీద ఉన్నది, తిరుగుతుంది, గాడిద మీద అమ్మవారు తిరుగుతుంది. రాసభస్తాం దిగంబరాం. ఈవిడ యొక్క వస్త్రం ఏంటి, చీర ఏది అంటే దిక్కులే అంబరముగా కలిగినది. అంబరం అంటే వస్త్రం, అన్ని దిక్కులలో వ్యాపించగలిగిన సమర్థురాలు అని. దిక్కులే వస్త్రంగా కలిగినది అంటే అర్థం ఏంటి? ఎక్కడికైనా ఈజీగా వెళ్ళగలుగుతుంది ఆవిడ. ఆవిడనెవరు నిరోధించలేరు, ఆపలేరు, అంతటి శక్తి కలిగినది అని అర్థం. రాసభస్తాం దిగంబరాం. మార్జనీ కలశోపేతాం. మార్జని అంటే చీపురు కట్ట, ఒక చేత్తో చీపురు కట్ట ఉంటుందట. కలశోపేతాం ఇంకో చేతిలో నీరు కలిగినటువంటి ఒక కలశం ఉంటుంది, ఒక పాత్ర ఉంటుంది, దాంట్లో ఫుల్గా నీ నీళ్లుంటాయి. ఆవిడ ఏం చేస్తుంది, ఆ నీటిని నాకు ఒళ్ళు గగురు పొడుస్తుంది. ఆ నీటిని ఆవిడ ఏం చేస్తుంది అంటే అన్ని వైపులా చల్లుతుంది. ఆ అమ్మవారు ఆ నీటిని అన్ని వైపులా చల్లితే అసలు అనారోగ్యాలు రావన్నమాట. ఎలాంటి అనారోగ్యాలు కూడా రావు. మార్జనీ కలశోపేతాం శూర్పాలంకృత మస్తకాం. ఇది చూడండి ఎంత విశేషంగా ఉందో. శూర్పాలంకృత మస్తకాం. శూర్పము అంటే చా శూర్పణఖ అంటాం కదా, అంటే అర్థం ఏంటి? రావణాసురుడి చెల్లెలికి, చెల్లెలి పేరు శూర్పణఖ. అంటే అర్థం ఏంటి? ఆవిడ గోళ్ళు చాటలాగా ఉంటాయట.
రావణాసురుడి చెల్లెలు. ఇక్కడ ఏమంటున్నాడు? శూర్పాలంకృత మస్తకాం, శిరస్సు మీద చాటను ధరించిందట. చూసారా ఎంత స్పెషల్గా ఉందో ఈవిడ యొక్క వస్త్రధారణ కానీ ఆహార విహారాలు కానీ. శీతలాదేవి ఎలా ఉంది? గాడిద మీద తిరుగుతుంది. ఒక చేతిలో చీపురు కట్ట ఉంది, ఇంకో చేతిలోనేమో ఆవిడికి కలశం ఉంది, ఆ కలశంలో నీళ్లున్నాయి, తర్వాత తల మీదేమో చాట ఉంది. అలా ఆవిడ గాడిద మీద తిరుగుతూ తన చేతిలో ఉన్న కలశంలోని నీరు అన్ని వైపులా ఏ గ్రామంలో అయితే ఆవిడ ఉంటుందో ఆ గ్రామంలో అన్ని దిక్కులందు ఆ చ నీటిని చల్లటం వల్ల ఆ ఊర్లో ప్రజలందరూ చాలా ఆరోగ్యంగా, ఎలాంటి అనారోగ్యాలు రాకుండా చాలా ఆనందంగా ఉన్నారు. అలాంటి అమ్మకు నేను నమస్కరిస్తున్నాను అని. ఇంకా రెండవ శ్లోకం చూడండి. వందేహం శీతలాం దేవీం సర్వరోగ భయాపహాం. అమ్మవారికి నేను నమస్కరిస్తున్నాను. ఎలాంటిదా అమ్మవారు? అన్ని రోగాలకు వణుకు పుట్టించే అమ్మవారు. అలాంటి అమ్మకు నేను నమస్కరిస్తున్నాను. ఇంకా ఎలాంటి దేవుడా? యా మాసాద్య నివర్తేత విస్ఫోటక భయం మహత్. ఏ అమ్మవారినైతే మనం ప్రసన్నం చేసుకుంటే ఆమె వల్ల సీజనల్లీ వచ్చేటటువంటి రోగాలన్నీ పారిపోతాయో అలాంటి అమ్మకు నేను నమస్కరిస్తున్నాను. ఇవి స్పెషల్గా ప్రత్యేకించి ఎప్పుడు చదువుకోవాలి అంటే సమ్మర్ వచ్చినప్పుడు. సమ్మర్లో చాలామంది పిల్లలకి స్కూల్కి వెళ్ళే వాళ్ళు కానీ, ఇంట్లో ఉండే ఇంట్లో ఉండే పసిపిల్లలకు కానీ చాలా ఫ్రీక్వెంట్గా ఆటలమ్మ, తడపర ఇలాంటివి వస్తాయి కదండి. సో అవన్నీ రాకుండా ఉండాలి అంటే, లేదంటే విషజ్వరాలు రాకుండా ఉండాలి అంటే, తర్వాత ఈ మధ్య కరోనాకి మనం చాలా ఇబ్బంది పడ్డాం. అలాంటి విషజ్వరాలు, విష వైరస్లు రాకుండా ఉండాలంటే ఈ అమ్మవారిని కనుక ప్రార్థన చేస్తే మనం ఖచ్చితంగా అన్ని రోగాల నుంచి విముక్తి కలిగి మనం ఆనందంగా జీవితాన్ని సాగించగలుగుతాం. ముఖ్యంగా చిన్నపిల్లలు వాళ్ళ నోటితో ఏది చెప్పలేరు కదండి. అలాంటి వాళ్ళు ఉన్న ఇంట్లో ఇది తప్పనిసరిగా నేర్చుకొని చదవండి. మీ పిల్లలు పెద్దలు అందరూ హాయిగా ఆనందంగా ఉండాలని ఆ అమ్మను వేడుకుంటూ మరొక మంచి శ్లోకంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం. మళ్ళీ ఒకసారి శ్లోకాన్ని చదువుతానండి, ఒకసారి నేర్చుకోండి తప్పనిసరిగా ఈ రెండు. వందేహం శీతలాం దేవీం రాసభస్తాం దిగంబరాం మార్జనీ కలశోపేతాం శూర్పాలంకృతమస్తకాం వందేహం శీతలాం దేవీం సర్వరోగభయాపహాం యామాసాద్య నివర్తేత విస్ఫోటక భయం మహత్. అందరికీ అర్థమైందనుకుంటానండి. నా వివరణ నచ్చితే నన్ను సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. Thank you.